హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Saggubiyyam upma ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సగ్గుబియ్యాన్ని సాబుదానా అని కూడా అంటారండి. ముందు రోజు నైట్ ఇలాగ పెరుగులో కానీ వాటర్లో కానీ పెద్ద సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఒకటికి ఒకటండి, అంటే ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాస్ వాటర్ are లేదా పెరుగుతో నానబెట్టుకోవాలి. ఆ మన్నాడికి ఇలాగ పెరుగంతా ఇంకిపోయి ఇలా పొడి పొడిగా ఉంటుంది. అందులోకి మనం క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇలాగ చూపించిన విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. అలాగే శనగపప్పుని అలాగే పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. అలాగే బంగాళదుంపను కూడా కోసుకుని పెట్టుకోవాలండి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని ఉడకపెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక కప్పు వేరుశనగ గుళ్ళను కూడా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ శనగపప్పు సగం ఉడికిన తర్వాత పెసరపప్పును కూడా వేసేసి ఉడకనివ్వాలండి. అప్పుడు ఈ రెండు కూడా ఈక్వల్గా ఉడుకుతాయి అన్నమాట. ఈ మనం వేరుశనగుళ్ళు వేయించుకుంటున్నాం కూడా చూడండి ఎలా వేగినాయో. ఇలా వేగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా ఉడికిపోయింది. సో అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అది వేగిన అదే నేను కాగిన తర్వాత తాలింపు సరుకులు అంటే జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఇంకా ఆవాలు వీటితోటి బాగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడుతున్నానండి, అందుకే నురగొచ్చింది అంతే, ఏం కాదు, అది మంచిది అన్నారని వాడుతున్నాం అంతే. మీకు ఏ ఆయిల్ మంచిదో తెలిస్తే కామెంట్ చేయండి. సో ఆ తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలండి. అలాగే మనం అల్లం వెల్లుల్లి కోసుకుని ఉంచుకున్నాం కదండి, వాటిని దంచుకుని పేస్ట్లా రెడీగా ఉంచుకోవాలండి. అలా ఉంచుకున్న తర్వాత ఇదిగోండి చూడండి దోరగా ఏగుతున్నాయి. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసేసి మనం ఈక్వల్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటున్న తర్వాత అది బాగా వేగిన తర్వాత మనం మిగిలిన వెజిటేబుల్స్ అనేవి వేసుకుందాము. ఇదిగోండి ఇది బాగా వేగుతుంది కదా. సో ఇందులోని మనం కరిగి పెట్టుకున్న బంగాళదుంప అండ్ క్యారెట్ అండ్ టమాటా ఈ మూడు వేసేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇన్ కేస్ మేము దగ్గరే ఉన్నాం మాకు పర్వాలేదు అనుకుంటే హైలో కూడా చేసుకోండి, అది మీ ఇష్టం. మీడియం ఫ్లేమ్లో ఉంటే తొందర పడక్కర్లేదు. సో ఇవి బాగా ఉడకడానికి వేగడానికి ముక్కలకి సరిపడగా సాల్ట్ అయితే నేను వేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ అర స్పూన్ అయితే సరిపోద్ది సాల్ట్ దీనికి. ఇలాగ అర స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇందులో కొంచెం అయితే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, సగ్గుబియ్యం కదా అందుకు. సో ఇలా ఇది ఉడికిందో లేదో చూసుకోవడానికి నేను ఏం చేస్తానో మీకు తెలుసు కదా. ఇలా గరిటతోటి బంగాళదుంపని క్యారెట్ని కట్ చేసి చూస్తున్నానండి. ఇలా ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదండి, పొడి పొడిగా సగ్గుబియ్యం. సగ్గుబియ్యం జాగ్రత్త అండి, పెద్ద సగ్గుబియ్యమే వాడాలి, చిన్న సగ్గుబియ్యంతో చేయకూడదు. ఈలోపు మనం ఉడకపెట్టుకున్న మిశ్రమము శనగపప్పు పెసరపప్పు ఉంది కదా, ఇలా వాచుకుని వాటిని ఇందులో కూడా కలిపేస్తున్నానండి. ఇలా కలపడం వల్ల అవి ఈక్వల్గా ఉడికినాయి కాబట్టి సమానంగా ఉంటుందండి. మనకి ఇలా పంటికి తగులుతూ ఉంటే సగ్గుబియ్యం ఉప్మా తింటుంటే పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అన్నమాట. ఈలోపు మనం ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఈలోపు మనం సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని అయితే అందులో వేసేసుకుందామండి. ఇలా ఒకటికి ఒకటే వేస్తాను, ఇలా పొడి పొడిగా వస్తుందండి ఉప్మా. ఒకటికి ఒకటిన్నర వాటర్లో నానబెడితే మనకి కొంచెం రాదు. నేను సగ్గుబియ్యం నానబెట్టినప్పుడే కొంచెం సాల్ట్ అయితే వేసానండి. సో కొంచెం సాల్టీగా ఉంటాయని. సో ఇలాగా మొత్తం అంతా సగ్గుబియ్యం వేసేసుకున్న తర్వాత మనం ఉడికిపెట్టుకున్న వెజిటేబుల్ మిశ్రమం మన సగ్గుబియ్యం రెండు ఈక్వల్గా రావాలండి. సో కొంచెం పసుపు కూడా అందులో వేసుకుని ఈక్వల్గా కలుపుకుంటూ కిందకి పైకి కలుపుకుంటూ ఉందామండి. ఇలా కలిపిన తర్వాత ఆ మిశ్రమం అయితే ఇలా ఉంటుందండి మీకు చూపించిన విధంగా. ఈలోపు మనం జార్ తీసుకుని ఆ జార్లో మనం వేయించుకున్న వేరుశనగుల్ని పొట్టు తీసేసి మిక్స్ చేసుకోవాలండి. ఇలా పొడి పొడిగా కచ్చాపిచ్చాగా నలుపుకుంటే పంటికి తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఇందులో మీకు కావాలి అనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. మనం వేరుశనగ గుళ్ళుతో పాటు ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను నువ్వులు తిననండి అందుకని. అండ్ దీనికి సరిపడగా ఉప్మాకి సరిపడగా కొంచెం సాల్ట్ అయితే వేసాను. అలాగే మనం మిక్స్ చేసుకున్న వేరుశనగ పొడిని కూడా వేసాను. వేరుశనగ పొడి వేయడం వల్ల మన సగ్గుబియ్యం ముద్ద అవ్వకుండా పొడి పొడిగా ఉండడానికి సహాయపడుతుంది అండ్ కమ్మదనాన్ని కూడా ఇస్తుందండి. ఇది మీకు కావాలనుకుంటే వాడుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఫైనల్లీ రెడీ అయిపోయిందండి సగ్గుబియ్యం ఉప్మా. ఈ సగ్గుబియ్యం ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఈ సగ్గుబియ్యం అన్నీ వైట్ కలర్లో ఉన్నాయన్నీ ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఉంటే రెడీ అయిపోద్దండి. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. సో సగ్గుబియ్యం ఉప్మా రెడీ అండి. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుని మనం నిమ్మకాయతో పిండుకుని తింటే చాలా బాగుంటుంది. కొంతమందికి నిమ్మకాయ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో సగ్గుబియ్యం ఉప్మా రెడీ అండి. ఈ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ అండి. And thank you so much. Bye.